గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ బాగా కనిపెట్టి ఒక ఆటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్టు అని మనకు ఒక ప్రవేశపెట్టింది. ఇది ఇట్లనైతే గీత కార్మికులని ప్రమాదాల నుంచి 100కి 100% ఇది చేయగలుగుతాం. ఏందమ్మా ఈ తాళ్ళు తీసిండు, ఈ బెల్ట్ తీసిండు, గీ తీసిండు, ఏమో సేఫ్టీ మోకులైతే గీ తీసిండు అని అనుకోవచ్చు. మన మోకే మన గుదే, గుదే అంటారా బంధం అంటారా? బంధం, బంధం. మనదే, మన కత్తులే, మన ముస్తాదే, మనం యథాప్రకారం ఎక్కాల్సిందే. కానీ వీటికి సేఫ్టీ కోసం వీటిని ఫిట్ చేసుకుంటాం. ఎట్లా ఫిట్ చేసుకుంటాం అనేది కూడా ఇప్పుడు వివరం దాని గురించి వివరం చెప్తా. ఫిట్ చేసుకుంటాడు, ఎక్కుతాడు, డెమో ఇస్తాడు, పైకి ఎక్కి కింద ఎలాడబడతాడు. మిమ్మల్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా నేర్పిస్తాం. ఒక ముడి ఉంటుంది, ఆ ముడి అయితే ఏంది, అదైతే మిమ్మల్ని ప్రతి మనిషిని కూడా పైకి ఎక్కించి తీపిచ్చి చూపించి ఎట్లా ప్రమాదం అయితే ఎట్లా జరిగితే ఏమైనా కాపాడగల మనం ఇవి ఇస్తే సేఫ్టా కాదా అని మీ నోటితోటి అనిపించి మేము ఇది చేస్తాం. అయితే ఈ సేఫ్టీ కిట్లు అనేవి 6 పరికరాలు ఉంటాయి. పరికరాలు 6 ఇలా ఉంటాయి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనం కింద పడకుండా చేసినప్పుడు గుద్దుకుంటుంది మన గాడు, మర్మాంగాలకు తెలకుండా ఫస్ట్ గాడు పెట్టుకోవాలి. క్రికెట్ వాళ్ళు పెట్టుకుంటారు కదా, క్రికెట్ ఆడేటోళ్ళని అది పెట్టుకోవాలి కంపల్సరీ. ఇది మాత్రం మెయిన్. పెట్టుకున్న తర్వాత మన మోకు ఉంటుందా, ఈ జౌన్ మోక ఒకరిదైనట్టుగా మోక ఉన్నాయా?
ఉన్నాయి, మోకులు ఉన్నాయి. మన ఇందులో
జౌన్ మోక గుండు మోక మీద
సింగల్ అయితే ఒకటి ఉందండి, డబల్.
సింగిల్. అయితే ఇది వచ్చేసి ఈ క్లాంపులు 3 క్లాంపులు ఉంటాయి. 3 క్లాంపులు వచ్చేసి ఫస్ట్ జౌన్ మోకు అయితే డబుల్ మోకు ఉంటుంది కదా, పైపేటకు చిన్నది పెట్టాలి, సింగిల్ మోకు అయితేనేమో ఇది పెట్టాలి, ఇది ఫిట్ చేయాలి. దీనికి ఇచ్చేసి ఇదే ర్యాంచ్, ఇదే పానా, ఇదే లాక్ కూడా ఇదే పడుతుంది. అట్లా ఇది ఫిట్ చేసి మీ ముందే చూపిస్తాడు. ఇది ఇట్లా పడితే లాక్ అయిపోతుంది. ఇది లాక్ అన్నట్టు, ఇది లాక్ పడిపోతుంది. లాక్ చూపిస్తాను. లాక్ ఇది ఒక ఫస్ట్ సెంటర్లో ఒకటి చేసుకున్న తర్వాత ఇటు జానెడు, ఏది కుడి పక్క జానెడుకు ఇంకోటి ఫిట్ చేసుకోవాలి. తాటి చెట్టు తగలకుండా అది ఎట్లా అనేది కూడా చూపిస్తాము. మళ్ళీ ఎడమ పక్కన జానెడు 3 క్లాంపులు ఫిట్ చేసుకున్న తర్వాత ఈ క్లాంపు లాకు ఇదే, పానా ఇదే, ర్యాంచ్ ఇదే. ఇది ఊరికే ఫిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటేసారి ఫిట్ చేస్తే మోకు పోయేంత వరకు నీకు టైర్ కట్టుకో, ఎప్పుడైనా టైర్ కట్టుకుంటాం కదా మనం, టైర్ కట్టుకోవటం తప్ప దీన్ని ఇప్పేది లేదు. ఒకవేళ లూజ్ అయితే ఈ లాక్ ఇట్లా తీసేసి దీన్ని టైట్ చేసుకొని మళ్ళీ ఎప్పుడు లాక్ చేసుకోవడం. దీన్ని ఎప్పుడు తీసేది లేదు, చేపేది లేదు.
మన 26 మంది.
ఇప్పుడు రావాలి, లేకపోతే కింద పడాల్సిందే.
ఇది నడుము పట్టి ఆన, ఆన అంటారు మెయిన్. ఇది
ఆనర్స్.
ఇది ఇలా లాగు తొడుక్కున్నట్టు తొడుక్కోవాలి. కాపాడుకుంటే 4.5 సంవత్సరాలు గ్యారంటీ పరికరాలు. ఈ ఎడమ చేతి నుంచి ఇలా వచ్చేసి ఇలా వెనకంగా రెండో రౌండ్ ఇలా వెనకంగా ఇది చేస్తే 8 దాకా సారీ 8 ఆకారం వస్తుంది. ఈ 8 ఆకారాన్ని ఈ ఆనాలంగా ఇలా ఇందులో వచ్చి ఉంది కదా, దీంట్లో తీసి కోటేశ్వరరావు అది ఫిట్ చేసుకో. దీన్ని ఏదైతే భాగం నుంచి పోయిందో
మీ మోకంలో ఇస్తారండి.
మీ మోకున్న ఇవ్వండి, ఫిట్ చేస్తాం.
ఇది చూడండి,
మా ధీమా మీది ఇస్తాను.
ఇది చూడండి, ఇది ఒక్కసారి ఇది ఇలాగా దీని ఏమంటే ఎట్లయితే పోయిందో
మా దేశం మీరు ఇస్తారు.
అందరికి ముడి వచ్చిన తర్వాతనే మీకు ఇది చేస్తాం. 2 ఎనిమిదిలు వస్తుంది. ఈ ముడి రావాలి మేము సేమ్ సేమ్. ఇది వస్తే ఇది ఈ ముడి కాకుండా ఏ ముడి అయితే ఉంది అనుకున్నాం అనుకో, మనం వచ్చే స్పీడ్లో స్లిప్ అవుతుంది, జారుతుంది. ఈ ముడి రోజు ఇప్పేది లేదు, అడ్జస్ట్ చేసుకుంటే. ఒక లావు చెట్టు ఉంది, దానికి లూజ్ కావాలి, ఇక్కడ నుంచి ఇది లూజ్ చేసుకోవాలి. ఒక బక్క చెట్టు ఉంది, ఇది టైట్ కావాలి. దీని నుంచి ఇట్లా చేసుకోండి తప్ప ఇది ఇప్పేది లేదు. ఇది ఏమైనా ఇంటికాడ దొడుక్కుంటే మనం ఏమైనా ఇది ఒక్కటి చేసుకున్నాడు తప్ప ఆ తాటి చెట్టుకి వేసుకున్న తర్వాత ఇది ఒక్కటి లాకిప్పి ఊడబిక్కొని మళ్ళీ ఇంకో తాటి చెట్టుకి వేసుకున్నాక ఈ లాక్ వేసుకుంటాం తప్ప ఎప్పుడు ఇప్పేది లేదు, రిస్క్ ఉండదు. చేస్తాడు.
ఫస్ట్ సెంటర్ చూసుకోవాలన్న.
అంజిమా లేదు సార్.
ఫస్ట్ సెంటర్ భాగంలో ఒకటి ఫిట్ చేస్తున్నాడు, బాగా వీడియో తీసుకోండి. ఇగో ఈ స్క్రూ ఉంటుంది, ఈ సన్న భాగం లోన భాగం రావాలి, సన్న భాగం ఇట్లా ఇటు భాగం ఫిట్ చేసినాం అనుకో లాగ్ పడదు, టైట్ కాదు, సన్న భాగం ఉంటుంది నట్టు చూడు చూపిస్తుండు.
బస్ స్టాండ్ 2 రోజులు దాటిన తర్వాత వ్యాధులు హాస్పిటల్ రోడ్డు రావాలి ఎడం చేతి పక్క తిన్నంగా వచ్చేది. మీకు తాటి చెట్లు కనపడుతుంటాయి తిన్నంగా, బాగా తిన్నగా. ముగ్గు కూడా పోసి ఉంటుంది.
టైట్ వేసుకోవాలి.
అది లాక్ లాక్ అయిపోయింది.
మట్టి రోడ్డు దగ్గర ముగ్గు కూడా పోసి ఉంటుంది. ఎదరికి వచ్చాక సిమెంట్ రోడ్డు అయిపోతుంది. మట్టి రోడ్డు దగ్గర ముగ్గు పోసి
మనం ఇది కూడా కింది రోకు వస్తేనేమో తాటి చెట్టు తగులుతుంది, ఇటు ముందుకున్న తాటి చెట్టు తగులుతుంది.
కొంచెం అటనే ఉండాలి.
కొంచెం ఇటు పక్కకనే ఉండాలి. లాక్ కూడా లోపల రోకు నుంచి బయటికి పడాలి లాక్.
కుడిసేపు జామ్ పెట్టుకోవాలి.
ఒక్కసారి ఫిట్ చేస్తే మోకు పోయినాడే మళ్ళీ ఇంకోటి ఫిట్ చేసుకోవటం, అవి తీసేసుకొని.
అంటే రేంజ్ ఇది అన్న
రేంజ్ అదే పాన అదే అన్ని.
సుకున కనుక అటు ఈ నట్టు పోయిందనుకో, ఇది దొరకడం మనకు చాలా కష్టం.
అప్రమత్తంగా ఉంచాలి.
డబుల్ మళ్ళీ కూడా తయారు చేస్తారు, కానీ ప్రస్తుతం
మళ్ళీ ఇటు జాన పెట్టుకోవాలి.
మన బస్ స్టాండ్ ఉందిగా చిన్నపేట బస్ స్టాండ్ దగ్గరికి
డబల్ మోకి సన్నది వేసుకోండి. డబల్ అయితే ఈ సన్నది వేయాలి.
పై పేట ఒక్కదానికి
ఐదు ఉందా? ఇది వేసుకోండి సన్నది, కొంచెం చిన్న బెజ్జం. ఒంటి మోకి పెద్ద బెజ్జం వేసుకోండి. డబల్ మోకి అయితే పై పేట ఉంటుంది. పై పేటకి సన్న బెజ్జం.
ఒకటి వేసుకోవచ్చు, ఏదైనా రెండిట్లో ఒకటి వేసుకోవచ్చు.
మూడు పై దానికి వేయాలా? మూడు కూడా
ఆ మూడు కూడా పై దానికి.
డబల్ మీద ఆ ప్లాన్ ఎట్లా ఉంటుంది?
పై పేటకి వేసుకుంటే సెట్ అయిపోయింది.
మరి తెప్పిస్తే దాన్ని కూడా ఇంకోటి ఉంది, దాన్ని కూడా ఒకటి.
డబల్ మీద
అందుకొరకు అది కూడా అర్థమైపోద్ది. తెప్పియండి, ఉంటే దగ్గర పట్టు తెప్పియండి.
ఎప్పుడు చేశాడు? ఇంకోటి తెప్పండి, ఇంకో దానికి కూడా వేద్దాం. చెప్పేసి డబుల్. సరే అది అంజు నువ్వు మూతి అలదా?
బిగించాలి కదా.
చూడండి ఏ భాగా నుంచి తీస్తుంటారు.
ఇప్పుడు ఈ రూపు ఇందులో దొరుకుతుంది.
ఆ మూడిట్లో కూడా పెట్టాలి.
మూడిట్లో ఈ లాక్ అనేది మనం సిలకడికెళ్ళే ఉండాలి. సిలకడ అంటారు,
మూడు దోపే లోపల అదే
సిలకడికెళ్ళే ఉండాలి. సిలకడ దగ్గరలో ఉండి మనం చేయి పట్టుకొని పెట్టుకున్నాక బెల్ట్ వేసుకోవాలి.
గురుగారు పక్కరండి కూడా పట్టేసుకున్నప్పుడు సార్ చూడండి సార్, ఇది బెల్ట్ పట్టేసుకున్నప్పుడు మన నాభి బొడ్డు
గురుగారు కూర్చోండి
దగ్గరలో ఉండాలి,
బొడ్డు దగ్గరలో ఉండాలి. ఇది వచ్చేసి టైట్ చేస్తే 4 ఏళ్ళు పట్టే అంతే. ఈ 4 ఏళ్ళు ఇంత పట్టే అంతే ఉండాలి.
ఇందులో 4 ఏళ్ళు పట్టేటట్టుగా ఉండాలి
అంతే. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే వెనక బాగా ఉంటుంది, ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే ఇవి కూడా తొడలు కూడా ఇక్కడ ఈ దాకా రావాలండి. ఆడి దాకా నిరి తొడలకు వస్తేనేమో మనం ఎలాడితే కాలు చాపలేము. ఇది కూడా టైట్ అంతే, వెనక భాగాల గుంజితే వెంబడి టైట్ అవుతుంది. ఇది కూడా 4 ఏళ్ళు పెట్టే అంతే, ఇట్లా మామూలుగా
4 ఏళ్ళు టైట్గా ఉండాలి. 4 ఏళ్ళు పెట్టి టైట్ ఉంటే మంచిగా ఉంటుంది. ఇది ఉడుకున్నాక తాడు ముడేసుకోవాలి. ఈ ముడి మనకు ముడి ఎక్కువ అన్న, ముడి నేర్చుకోవాలి. ఈ ముడితోనే మనం బెల్ట్ పెట్టుకొని ఎక్కాలి తాళ్ళు. ముడి కుడి చేయి నుంచి ఎడం చేయి మీద తిరిగి వచ్చి కింది భాగం నుంచి పైకి రావాలి. 8 ఆకారం వస్తుంది. దీన్ని ఇందులో దొరుకుకొని సేమ్ ఇది ఎలా ఉందో అలాగే పోవాలి మనం. ఈ బెల్ట్కి దీనికి అంగుళన్నర 2 అంగుళాలు తేడా ఉండాలి.
ఈ ముడి రావాలండి.
2 8 main point.
మేము ఫస్ట్ 8 అంకేసి సేమ్ అదే ఆకారంలో మళ్ళీ 2 ముడి రావాలి. దీని మీద మనం తాళ్ళు ఎక్కితే మనకి షేపింగ్ ఉంటుంది. ఇది ఏలాడ పడకుండా కాళ్ళల్లో పడకుండా ఇట్లా మామూలుగా ఇలా కట్టుకుంటాం.
చెట్టు పోదాం. గుదికి కూడా చూడండి,
గుదికి ఇలా దొరుకుని చెట్టు
అక్కడ తాటి చెట్టు కాడ చూపిస్తుంది. ఇది రసాయనాలు ఏదైనా ఉంటాం కదా, ఇది మన స్ప్రే చేస్తాం కదా పొలాలలో, అటు ఇటు కంకులలో, చేనుకి, అటువంటి చేయాలని కూడా చెప్తున్నాను. ఇది లాకు, ఇది ఒక్కటి.
కొంచెం ఆ సామాన్ ఉన్న వాళ్ళు ఎవరైనా తగ్గించుకుని పోయేది.
మోకులున్న వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. మోకులు వేసుకొని
ఎవరో తెచ్చారుగా బాబాయ్, గౌడ్స్ ఎవరో మోకులు వచ్చారు కదా, మీరేనా తెచ్చింది?
మోకుందా? అంజిబాబు తేలేదా? అంజీ
అదే
ఇది లాకండి. ఈ లాక్ని ఇట్లా తగిలించుకోవాలి. ఇల్లా వేసుకొని మనం సెట్ చెట్టుకి ఇదే చేసుకునేది. ఒక థ్రెడ్స్ లూజ్ ఉంచుకోవాలి. మళ్ళీ మనం ఎక్కే దిగితే మళ్ళీ రాదు, టైట్ అయితే.
ఒక్క థ్రెడ్స్ మందం ఉంచుకొని ఇది చేసుకున్న తర్వాత మనం ఇక్కడ చూసుకోవాలి. లావు చెట్టు సన్నగా ఉంది, సన్నగా ఉన్నప్పుడు దీనికి ఇప్పుడు టైట్ అయినప్పుడు దీనికి దీనికి ఎంత దూరం ఉంది, ఎంత దూరం ఉన్నదో అడ్జస్ట్ చేసుకోవాలి. వీడికి ఇగో ఇప్పుడు అందాజ మనం వీటి దాకా చేసుకోవాలి. దగ్గర టైట్ వేసుకోవాలి,
ఇప్పుడు కొంచెం టైట్ వేస్తున్నాం. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి
అది అడ్జస్ట్ చేసుకోవాలి అంతేనా?
తాడుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
అంతే.
నేను తీస్తున్నాను వీడియోలో.
మేడం గారు కొద్ది ముందు రండి.
మీరు కూడా రారా? తీసుకోవాలి ఎవరుకుంటారు కానీ
టైట్ అయింది.
దగ్గర తీసుకోండి.
ఎక్కుతాను సరే.
ఖచ్చితంగా. అది ఇందాక అదంతా రాలిపోయిందని చెప్పారుగా, అటువంటి కాడ కూడా పట్టేస్తుంది. తడి తాటి చెట్టు ఉంటుందిగా, ఆ తడి తాటి చెట్టు కూడా ఏం జారదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అమ్మా చాలు, ఫోటో రాదు
చాలా
రాదు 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 అంతే.
పర్లేదన్న, ఏం కాదన్న.
అండి. హలో సార్,
ఇక్కడ ఎక్కడ పైన మొగిలైనా మధ్యనైనా
సార్ ఫోటో తీసుకుంటాను.
ఫోటో తీసుకుంటానండి.
ఎక్కడైనా
ఫోటో ఇటు అంటే ఉన్నాను.
దాన్ని వీడియో కూడా కొట్టుకున్నాం.
తిరుపతి తిరుపుతున్నారా?
మేము ఎంతసేపు ఉన్నా ఇందులో ఉంటాం, మనకి ఏం ప్రమాదం ఎలాంటిది ఏం జరగదు.
మీకు మనకు వచ్చేసి ఏదైనా ఒకవేళ టెన్షన్లలో పోతాం, ఒక్కోసారి చిలకడ పెట్టాము, అట్లా ప్రమాదాలు జరిగిన రోజులు ఉన్నాయి. పైకి పోయిన తర్వాత ఒక బీపీ డౌనా, లేకపోతే ఏదైనా పెరాలసిస్ వచ్చుడా, లేకపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చుడా, వచ్చినా కూడా ఎమ్మటే పడి ఆడనే ఉంటాం. మళ్ళీ మనం ఒకవేళ 18 గంటలు కానీ 12 గంటలు కానీ 20 గంటలు కానీ ఇది కూడా జరగదు. ఒత్తుకోవటమే కానీ మళ్ళీ ఎక్కి మళ్ళీ ఎటువంటి ఒత్తుకోవటమే కానీ ఆయాస
ఎక్కేటప్పుడు కూడా
తాడు పట్టుకొని వెళ్ళాలి.
వినండి,
ఈ రూప్ పట్టుకునే పైకి పోవాలి, మోకు పట్టుకుంటే లూజ్ అయ్యింది.
మోగు పట్టుకుంటే జారి వస్తుంది.
రూప్ పట్టుకునే లోన పోవాలి మనం.
తాడే ఆధారం పైకి వెళ్ళాలంటే ఇది జారినప్పుడు మళ్ళీ గమ్యస్థానం చేరుకుంటాం.
దీని మీద పోవాలి.
అప్పుడు మళ్ళీ అంత మమ్మడి చేస్తాం.
ఇప్పుడు చూడండి కొద్దిగా పైకి పోతాడు ఫోటో కోసం.
27 సంవత్సరాల అనుభవం తాడి చెట్లకి.
పైన జారిపోతుంది.
చూపానండి.
ఇంకా వద్దురా పైకి వద్దు,
డైలీ ఎక్కేది అదే.
మళ్ళీ మామూలు స్థానంలో అక్కడ కాకుండా కొంచెం కిందకి వేసుకో. ఓకే, మొత్తం
చూడండి అక్కడ జారిపోయింది అన్నారు. అక్కడ ఎక్కడ కానీ తడి తాటి చెట్టు కూడా ఆగుతుంది, ఒక అంగుళం కూడా కదలదు.
ఫ్రీగా ఉన్నాడు మనిషి.
మోకు పట్టుకున్నా తాటి చెట్టు అమురుకున్నా ఆ జారి వచ్చేస్తుంది, ఉండదు.
అదే అది అక్కడే ఉండదు, మనిషి అలవాటు పడి ఉంటాడు.
నీ తాట రూపుకి ఎప్పుడు టైట్ ఉండాలి.
విమానం మీద నుంచి అలవాటు పడినట్టు.
అంతే ఇక నీకు ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఎక్సైజ్ శాఖకి, రేవంత్ రెడ్డి గారికి గౌడ సంఘం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, మనస్ఫూర్తి వందనం.
ధన్యవాదాలు. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ అయిపోయింది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయిపోయింది. వాళ్ళు ఎక్కడ చెట్లు ఉండని ఎక్కడ ఉండని ఎంతసేపు కానీ ఉదయం పూట నుంచి సాయంత్రం దాకా బాగా కష్టం వాళ్ళది అయితే.
ఆకాశాల ప్రయాణం కానీ కొమ్మలేదు కొట్టింది.
మనకు బాగా రిస్క్ తీసుకు మన గీత కార్మికుల గురించి మంచి రిస్క్ తీసుకున్నారు వాళ్ళకు మనం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పాలి మంచిగా.
అవును, అందరం
వదిలేనా?
ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, ఎంతమంది మంత్రులు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఎక్సైజ్ శాఖ దీని మీద బాగా కాన్సన్ట్రేట్ పెట్టారు.
చూసారా?
BC welfare.
BC welfare.
ఓకేనా?
రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికుల కోసం సేఫ్టీ మోక్ అనే కాటమయ్య రక్ష కవచ్ అనే కార్యక్రమం చేపట్టింది. ఇది రెండో కార్యక్రమం, రెండో ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతుంది ఈ రోజున అశ్వారావుపేట గోకులం ఆంధ్రంలో. గీత కార్మికుల కోసం మంచిగా ఆలోచన చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గీత కార్మికులైన మా అశ్వారావుపేట దమ్మపేట సొసైటీ తరఫున వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. కాకపోతే మాకు లోగడ గీత కార్మికులకి మా తాత పూర్వీకులు ఎప్పుడైతే వాళ్ళు ఒక 20-30 సంవత్సరాల క్రితం వాళ్ళకి ప్రభుత్వం మోఫెడ్లు, టీవీఎస్లు, సైకిల్స్ ఇలాంటివి కేటాయించాయి. కానీ ప్రస్తుత ప్రభుత్వాలు పోయిన 10 సంవత్సరాలు గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ గీత కార్మికుల గురించి మరింత ఆలోచన చేసి మాకు చెట్లు పెంచుకోవడానికి ప్రైవేటు భూముల్లో ఉండడం వల్ల చెట్లు నరికేయడం జరుగుతుంది. ఇలా నరికేయడం వల్ల మా జీవనాధారమైన తాటి చెట్లు నరకడం వల్ల మాకు కుల వృత్తి అయిన గీత వృత్తిని మా భవిష్యత్ తరాలు మర్చిపోయే ప్రమాదం ఉంది, ప్రశ్నార్థకం అయ్యే ఆలోచన ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని సొసైటీలకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాలు కేటాయించితే అందులో మేము తాటి ఈత వనాలు పెంచుకునే అవకాశం ఉంటుంది. కావున ఈ యొక్క ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఏజెన్సీలో గీత కార్మికులకి సభ్యత్వాలు ఇవ్వకపోవడం వల్ల అక్కడ వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు అందవట్లేదు. కావున దీని గురించి కూడా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, బీసీ వెల్ఫేర్ వ్యవస్థ మొత్తాన్ని కూడా మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
పల్లి వెంకటేష్ గౌడ్, మా అశ్వారావుపేట నియోజకవర్గం, తెలంగాణ. మా తాతల ముత్తాతల కాడ నుంచి మేము ఈ జీవన వృత్తి అయినటువంటి గీత కార్మికుల మీద గీత కార్మికులమై బతుకుతున్నాము. కానీ ఈరోజు మా జీవన విధానం ప్రశ్నార్థకంగా మారింది. తాటి చెట్లు రిజిస్ట్రేషన్ ల్యాండ్లో ఉండటం వల్ల తాటి చెట్లు నరికేస్తున్నారు. భవిష్యత్ తరాలకు తాళ్ళు అనేవి ఉండకుండా పోతున్నాయి. కావున మాకు ఈ తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5 ఎకరాల ల్యాండ్ ఇవ్వాలని అసెంబ్లీలో కొట్లాడారు. తర్వాత మేనిఫెస్టోలో కూడా మాకు తగిన న్యాయం చేస్తున్నారు. దాని ప్రకారం మాట ఇచ్చిన ప్రకారం ఆయన 5 ఎకరాల ల్యాండ్ తాటి ఈత వనాలు పెంచుకోవడానికి ఇవ్వాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మాకు ఏజెన్సీ గౌళ్లకు మళ్ళీ ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వాలి. అదేవిధంగా ఏజెన్సీలో ఉన్నటువంటి సొసైటీలు రద్దు చేయడం జరిగింది పూర్వ గవర్నమెంటు. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని మన తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఎక్సైజ్లోని వైన్ షాపుల్లో 10% ఇస్తామన్నారు. దాంట్లో బినామీల్ని పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. అటువంటి లేకుండా చూసి మాకు తగు న్యాయం చేయాలని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
ఈ బ్రాందీ షాపుల్లో మా కులవృత్తిగా మాకు కూడా ఒక
ఇచ్చేస్తాను 5 నిమిషాలు.
ఒక షాపుని సొసైటీ
షాపుని సొసైటీకి ఇవ్వాలి. అప్పుడు మేము బ్రతకగలం, ఐక్యతగా ఉంటాం, ఆర్థికంగా ముందుకెళ్తాం అని మా సంఘం తరపున యావత్తు గీత కార్మికుల సందర్భంగా నేను మాట్లాడటం జరుగుతుంది.
ఆర్థికంగా వాయించారు.
దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద బాగా తల్లి ప్రేమ చూపించాలని మా మనస్ఫూర్తి ఆకాంక్ష.
నమస్తే అండి, నా పేరు వెంకన్నబాబు, బొర్రా వెంకన్నబాబు గౌడు. తెలంగాణ ప్రభుత్వంలో తాళ్ళెక్కే వారికి 50 సంవత్సరాలు దాటిన వారికి
ఇక్కడే
50 రిటైర్.
పెన్షన్ ఇవ్వాలి, అది చెప్తున్నామండి. ఇప్పుడు ఈ తాళ్ళు మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. ఈ తాళ్ళు మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. వీడు మేము ఆధారపడి బతుకుతున్నాం. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ల్యాండ్ కాబట్టి పర్మనెంట్ తెచ్చుకుని నరికేస్తామంటున్నారు. నరికేస్తే మాకు భవిష్యత్తు ఉండదండి. ఇప్పుడు మోకులు ఇచ్చారండి ఎక్కతాకి, రేపు పొద్దున ఎన్ని నరికేస్తే మాకు ఎక్కతాకి తాడు ఉండదండి. తర్వాత అందుకే మాకు ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి దాంట్లో తాటి ఈత వనాలు నాటుకోవడానికి మాకు భూమి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి.
గోకులనందంలో ఈరోజు ఈ కార్యక్రమానికి గీత కార్మికులు కాటమయ్య రక్షక కవచ కార్యక్రమం ట్రైనింగ్ మీద రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము కొన్ని విన్నవించుకోదలిచి చెప్పదలుచుకున్నాం. అవి ఏంటంటే, ఏదైతే గీత కార్మికులకి ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించారు, ఆ ఇన్సూరెన్స్ సౌకర్యం చెట్టు మీద నుంచి పడిపోయిన గీత కార్మికుడికి మాత్రమే వర్తిస్తుందని చెప్పారు. దాన్ని సాధారణంగా మా గీత కార్మికుడు ఆరోగ్యరీత్యా కానీ లేకపోతే ఏదన్నా రీతి చనిపోయినా కానీ అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే చెట్టు మీద నుంచి పడిపోయిన గీత కార్మికుడికి కుటుంబ పోషణ నిమిత్తం కూడా గీత కార్పొరేషన్కి ఒక ఆర్థిక స్వావలంబన కార్యక్రమం శ్రీకారం చుట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ఆ నష్టపరిహారాన్ని, ఆ పోషణ గీత కార్మికుడి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. అలాగే ఏదైతే గీత కార్మికుడికి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ అని ఇస్తామని చెప్పారు, అది కూడా వెంటనే అమలు చేయాలి. ప్రస్తుతం ఆన్లైన్లో అప్లై చేస్తున్నా కానీ ఇంకా అలౌ చేయలేదు గీత కార్మికులు కానీ ఇది చెప్తున్నారు ఆన్లైన్ సెంటర్లో. కావున దాన్ని కూడా వెంటనే తక్షణం అమలు చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని మరీ ఏరుకోరి ప్రార్థిస్తున్నాం. ఇందులో అశ్వారావుపేట, దమ్మపేట సొసైటీ సభ్యులందరూ కూడా ఈరోజు మేము ముక్తకంఠంతో మా విన్నపాలను మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
జై గౌడ, జై జై గౌడ.
జై జై గౌడ. జై గౌడ.